హాయ్ అండి అందరికీ. ఇది sivaratri రోజు తీసిన వ్లాగ్ అండి. నా చిన్నప్పుడు పండగ వస్తుంది అంటే ముందు రోజే కొత్త బట్టలు, చేతి నిండా గోరింటాకు, నెయిల్ పాలిషు, కొత్త గాజులు, తలలో పెట్టుకోవడానికి పూలు, ఇవన్నీ కూడా నేను మా సిస్టరు ముందు రోజే రెడీ చేసుకొని పెట్టుకునే వాళ్ళము. కానీ ఇప్పుడు పండగ అంటే అసలు వేటి మీద కూడా ఇంట్రెస్ట్ ఉండట్లేదండి. పండగ రోజైనా నార్మల్ రోజైనా ఇంట్లో పూజ చేసుకోవటము, పండగ కాబట్టి కాస్త స్పెషల్గా పిల్లలకి ఏదైనా వండి పెట్టడంతోనే సరిపోతుంది. sivaratri రోజు ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ముందుగా ప్రతిరోజులాగే ఇంట్లో నిత్య పూజ అయితే చేసుకున్నానండి. ఒక్కొక్కసారి మనకు మార్కెట్లో కూడా బిల్వపత్రాలు దొరకవు, అందుకనే ఇంట్లో నేను ఒక చిన్న బిల్వ మొక్కనైతే పెట్టుకున్నాను. sivaratri రోజు శివయ్యకు బిల్వ చెట్టు కింద పూజ చేస్తే చాలా మంచిది. అందుకని పూజా మందిరంలో ఉన్న శివలింగాన్ని బయటికి తీసుకురాకూడదు కదా, అందుకని ఈ విధంగా ద్రాక్ష పళ్ళతో శివలింగం చేసి పూజ చేసుకున్నాను. నేను చేసిన పూజ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హర హర మహాదేవ శంభో శంకర.